ముందుగా మత్తయి సువార్త 6వ అధ్యాయము 32, 34 వచనాలు. ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియను. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. రేపటిని గూర్చి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును. ఏ నాటికి కీడు ఆ నాటికి చాలును. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఎంత అద్భుతమైన దేవుని వాక్యం చెప్పారండి, దేవుని మాట. దీన్ని గ్రహిస్తే, మనం మనసులో ఉంచుకుంటే ఈ వాక్యాన్ని, మీకు సమృద్ధి జీవితం వస్తుంది. దేనికి చింతపడం, అన్నీ కూడా ఆటోమేటిక్గా వస్తాయి. ఇక్కడ ఏమన్నారు చివరికి? ఏ నాటి కీడు ఆనాడు చాలును. పై వాక్యం ఏంటి? రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును. ఇవాళ ఏ వారం అండి? ఆదివారం. ఆదివారం కదండి. రేపు ఏ వారం? సోమవారం. అయ్యో సోమవారం ఎట్లాగా, పని లేదే. సోమవారం ఎట్లాగా, ఇంటి దగ్గర బియ్యం లేవే. సోమవారం ఎట్లాగా, ఎంతో బాధల్లో ఉన్నారు అని అనుకుంటారేమో. మీరు కాదు చింతపడేది. ఏం చింతపడుతుంది? రేపటి దినము దాని సంగతుల గూర్చి చింతపడును. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఏది కొదువుగా ఉన్నా, ఏది తక్కువగా ఉన్నా, ఏది అసౌకర్యముగా ఉన్నా చింతపడేది మీరు కాదు. మీరు అనవసరంగా చింతపడుతున్నారు. సమృద్ధి జీవితము లేకపోవటం చూసి మీరు కాదు చింతపడేది. రేపటి రోజు, రేపు ఏం కావాలో, రేపు మనకు ఏం అవసరమో, రేపు దినాన మీకు ఏమి కావాలో అవన్నీ కూడా ఏం చూస్తుంది? రేపటి దినము దాని సంగతులను గురించి చింతించను. దేవుని యొక్క ఆర్డర్ అన్నమాట. సృష్టి దేవునిదండి. మానవుల కోసం దేవుడు సృష్టిని చేశారు. సృష్టి కోసం మానవులను చేయలే. మానవుల కోసం సమస్త సృష్టి కూడా నిర్మించబడింది. మానవులకు కావలసిందంతా కూడా సృష్టి ఏర్పాటు చేయటానికి, సృష్టి అందించడానికి దేవుడు సృష్టిని చేశారు పిల్లారా.